ఉడికిస్తున్నాను.
Hello friends, welcome to Princi s mom cooking channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ మీ అందరు చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే santula అన్నమాట. ఇది వెజ్ మిక్సీ కర్రీలానే ఉంటుంది, కానీ కాకపోతే ఇది వెజ్ మిక్సీ curry కాదండి. సో దీన్ని santula అంటారు. చాలా తక్కువ ఆయిల్తో మనం చేసుకోవచ్చు, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, ఎవరైనా కూడా తినొచ్చండి. సో డెలివరీ పేషెంట్లు కూడా హాయిగా తినొచ్చు. దీంట్లో ఎక్కువ ఆయిల్ అనేది మనం యూజ్ చేయట్లేదు, అలాగే మసాలాస్ కూడా ఎక్కువ ఏమి యూజ్ చేయట్లేదు. గరం మసాలా అనేది అస్సలు యూజ్ చేయకుండా ఈ కర్రీని ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే ఇందులోకి ఒక స్పూన్, చిన్న స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. అందులోకి కచ్చాపచ్చాగా దంచిన చిన్న అల్లం ముక్క, అలాగే కాస్త కరివేపాకు వేసుకొని, కొన్ని కరివేపాకు ఆకులు వేసుకొని కాస్త వేయించుకున్నాక ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకున్నాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు, అలాగే ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులోకి వేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు వంకాయ, ఇంకా గుమ్మడికాయ, ఇంకా పనసపిక్కలు అయితే వేసుకొని చేసుకుంటున్నానండి. మీరు ఏ వెజిటేబుల్స్తో అయినా ఈ రెసిపీని అనేది చేసుకోవచ్చు. సో ఇవి వేసుకున్న తర్వాత కొద్దిసేపు వేయించుకున్నాను. సో అలా వేయించుకున్న తర్వాత అందులోకి మనం కొన్ని నీళ్ళు వేసుకొని ఒక విజిల్ కానీ 2 విజిల్స్ వరకు వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా తొందరగా అయితే రెడీ అయిపోతుందండి. చాలా తొందరగా అయిపోతుంది, అది కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో మధ్యాహ్నం మన లంచ్లో అన్నంలో తిన్నా బాగుంటుంది, లేదా మన నైట్ dinnerలోకి చపాతీస్ కానీ రోటీస్తో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఇందాక మనం ఉడికించేటప్పుడే కారం కోసమని అందులో కారపొడి కానీ లేదా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. కాకపోతే మా పాప తింటుందని వేయలేదండి. ఇప్పుడైతే నేను తాలింపులోకి మిర్చి వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నానండి. సో మిర్చి తాలింపు పోపు సామాన్లు అన్నీ వేసి తాలింపు పెట్టేసుకుంటున్నానండి. సో ఇప్పుడు చిట్పట్లు ఆడాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ అన్నీ షిఫ్ట్ చేసేస్తున్నానండి. సో ఇందులోకి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే santula రెడీ అండి.